హాయ్ అండి, ఇవాళ మనం చికెన్ 65 బిర్యానీ అయితే చేసుకుందాం. మనం ఎంత చికెన్ తీసుకుంటామో అంతే క్వాంటిటీ రైస్ తీసుకుంటే బాగా కుదురుతుంది. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ని ఒక గంట పాటు బాగా నానబెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ని బాగా కడిగి అందులో 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలి. తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ అయితే తీసుకుందాం. రెండు స్పూన్ల మైదా, 1 table spoon red chilli powder, Kashmir మిర్చి పౌడర్, తర్వాత కారం 1 టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పొడి, ఎగ్ వైట్ని అయితే తీసుకుందాం. ఎల్లో తీసేసి ఎగ్ వైట్ని మాత్రమే వేసి కలుపుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నప్పుడు మంచిగా పీసెస్ సాఫ్ట్గా అవుతాయి. ఒక ప్యాన్ మీద, స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ స్మాష్ చేసిన పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఎలా అయితే చూపిస్తున్నానో అలా. 15 మినిట్స్ తర్వాత ఇలా బాగా వేగిన తర్వాత తీసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, ఎందుకంటే ముక్కలు మంచిగా ఉడకవు. దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. పీసెస్ తీసిన ఆయిల్లోనే ఒక 3 ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకొని వాటిని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకుందాం. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తర్వాత వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. తర్వాత మనం ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో అందులో ఒక 3-4 స్పూన్స్ పెరుగు, కాశ్మీర్ మిర్చి పౌడర్, 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, 1 టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలాలు కూడా అందులో వేసుకొని మసాలా చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ పువ్వు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని కూడా ఒక గంట పాటు పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్, మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఒక ప్యాన్ పెట్టి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన వెల్లుల్లి, కొంచెం లావుగా ఒక ఉల్లిపాయ, కాజు, 4 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో సోయా సాస్ ఒక 2 టేబుల్ స్పూన్స్ సోయా సాస్ వేసి ఒక 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో స్టవ్ మీద నీళ్ళు తీసి వాటర్ పోసుకొని మనం బాస్మతి రైస్ని అయితే ఉడికించుకుందాం. అందులో బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలు కొన్ని, లవంగాలు, యాలకులు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసుకొని బాగా మరిగించాలి. ఒక రెండు దబ్బల నిమ్మ చెక్కలు, 2 నిమ్మ చెక్కలు బాగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని అయితే వేసి కలుపుకోవాలి.
ఇది మనం ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒక 70% ఉడికితే చాలండి. అలా పట్టుకుంటే తునుగుతే సరిపోతుంది. అలా కుక్ అయిన తర్వాత దాన్ని పక్కకు తీసి పెట్టుకుందాం. వాటర్ అయితే ఏం లేకుండా తీసేద్దాం. ఇక్కడే మనం ఒక చిన్న టీ కప్ తోటి ఈ హాట్ వాటర్ని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ముందుగా మనం రెడీ ఒక గంట పాటు నాననిచ్చాం కదా ఈ మసాలా గ్రేవీ, ఈ గ్రేవీలో ఈ తీసుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. దీని మీద మనం ఫ్రై చేసిన కొంచెం నిమ్మరసం 1 స్పూన్, 1 స్పూన్ నెయ్యి, ముందుగా తీసుకున్న హాట్ వాటర్ని అందులోనే కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇక్కడ వేసుకోవచ్చు. నేనైతే తీయలేదు, మర్చిపోయాను. దీని మీదే మనం ముందుగా తయారు చేసుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసి ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలి. పైన మూత పెట్టి ఆ గాలి అనేది బయటికి పోకుండా ఏదైనా వెయిట్ పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది. బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయింది. 65 చికెన్ బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీ హోమ్ కుకింగ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.